కొలువులకు పరీక్షలు అంటే అభ్యర్థుల తెలివికి పరీక్ష అనుకుంటున్నాం కానీ కొందరు పరీక్ష రాస్తానికి పోయి పోలీసు వాళ్ళ సామర్థ్యానికే పరీక్షలు పెట్టి ఇట్లా దొరికిపోతున్నారు. అరుణాచల్ ప్రదేశ్ల పరీక్ష అయితే 2600 కిలోమీటర్ల ఆవలున్న హర్యానా నుంచి జవాబులు అందుకొని పరీక్ష రాసి కొలువు కొడదామనుకునేటోళ్ళ ఆశలను ఆవిరి చేసిరు ఈటానగర్ పోలీసు వాళ్ళు. ముచ్చటేందంటే మొన్న 18 తారీఖు నాడు సిబిఎస్ఈ నవోదయ విద్యా సంస్థలు నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీ కోసం నియామక పరీక్ష పెట్టిరు. అయితే ఈటానగర్ సెంటర్ల పరీక్ష రాస్తుంటే చెవుల్లో బ్లూటూత్ పెట్టుకొని క్వశ్చన్లు హర్యానాకు పంపి అవతలోళ్ళు జవాబులు చెప్తుంటే పరీక్షలు రాసుకుంటా ఒకడు స్క్వాడ్ వాళ్ళకు దొరికిపోయిండు. అనుమానం వచ్చి అదే సెంటర్లో ఉన్న అందరిని చెకింగ్ చేస్తే 23 మంది నకలు కొట్టుకుంటూ దొరికిపోయారు. సేమ్ అదే తీరులో ఇంకో సెంటర్లో కూడా చెకింగ్ చేస్తే అక్కడో 30 మంది దొరికిరట. ఇక వాళ్ళందరి తాన ఇన్విజిబుల్ అంటే కనబడని చెవిలో పెట్టుకునే బ్లూటూత్ ఇయర్ పీసులు, ట్రాన్స్మీటర్లనేమో లో షెడ్యూలల్లో పెట్టుకొని వచ్చిరట. అనే దగ్గులతోటే కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడుకున్నారట. ఇక వీళ్ళు దగ్గిన దాన్ని బట్టి అవతలోడు జవాబులు చెప్పిండట. అయితే కొలువుల పరీక్షలలో పాస్ అయిపోయి నౌకరు సంపాదించాలని చాలా మంది బ్రోకర్లను బట్టి ఈ హైటెక్ నకలు కొడతందుకు ఇక మధ్య చేసిరట.